ఎట్టకేలకే పై ఎత్తు వేసి సుమారు తొమ్మిది కోట్ల విలువైన కొకైన్ ఇండియాకి తెచ్చే విధానంలో డిఆర్ఐ వారికి పట్టుబడ్డ వైనం. ఇక విగ్లో కొకైన్ దాచిన యువతి ముంబై అంతర్జాతీయ విమానాశ్రయంలో ఉగాండాకు చెందిన ఓ మహిళ ఎనిమిది పాయింట్ తొంభై కోట్ల విలువైన కొకైన్తో పట్టుబడింది. మహిళ తన నకిలీ జుట్టులో, లోదుస్తుల్లో కొకైన్ను దాచిపెట్టి నిర్దిష్టమైన సమాచారం మేరకు డిఆర్ఐ బృందం పట్టుకుంది. ఇక అంతర్జాతీయ విమానాశ్రయంలో ఉచ్చు వేసి ఆ మహిళను అరెస్ట్ చేశారు పోలీసులు. ఆమె విగ్ను కత్తెరలతో కట్ చేసి కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.